హాయ్ ఫ్రెండ్స్, మరి డిఎస్సి సంబంధించి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇవాళ న్యూస్ పేపర్లో మనకు విశాలాంధ్ర అలాగే సాక్షి పేపర్ రావడం జరిగింది. మొదట విశాలాంధ్ర పేపర్లో ఏమొచ్చిందో చూద్దాం, తర్వాత సాక్షి పేపర్లో మనం చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ చూసుకుంటే డిఎస్సి ఫలితాలకు అడ్డంకులు అనే టైటిల్తో రావడం జరిగింది. మరి ఇక్కడ హెడ్లైన్ చూసుకున్నట్టయితే సుప్రీం హైకోర్టులో కేసులు మనకు తెలిసిందే. మొదట హైకోర్టులో కేసు వేశారు, ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా వేశారు. బట్ కాకపోతే మరి సుప్రీంకోర్టు అయితే హీరింగ్ ఇచ్చింది. అంటే హీరింగ్లో మనకు ఎగ్జామ్ అయిన తర్వాత చూద్దామన్నారు. తర్వాత మరి ఇప్పుడు ఏమని చెప్పారంటే మరి హైకోర్టుకు వెళ్ళండి అని చెప్పినట్టుంది. మరి హైకోర్టులో క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ అక్కడ న్యాయం జరగకుంటే సుప్రీంకోర్టులో మనకైతే మరి వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా క్లియర్ అయ్యే లోపల మనకు చాలా టైం పట్టేటట్టుంది. మరి దీనికోసం అయితే మనకు చూద్దాం ఫ్రెండ్స్ ఏం జరుగుతుంది అనేటువంటిది. నెక్స్ట్ సర్కారుకు న్యాయపరమైన చిక్కులు అనేటువంటిది కూడా ఇచ్చారు. అలాగే ఎన్సీఈటీకి మనకు విరుద్ధంగా పరీక్షలు అయితే నిర్వహించడం జరిగింది. రెండో వారం హైకోర్టులో వాదనలు, స్టే కోసం అభ్యర్థుల న్యాయ పోరాటం అనేటువంటిది ఇచ్చారు. మనకు ఫలితాల విడుదలపై మనకు స్టే కోసం అయితే న్యాయ పోరాటం చేస్తున్నట్టు తెలిసింది. మరి ఈ మంత్ అంటే ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ మనకైతే మనకు ఈ యొక్క హైకోర్టులో దీనిపై అయితే మనకు కేసు వాదన జరిగే అవకాశం ఉంది. అలాగే మనకు పరీక్షలు చూసుకున్నట్టయితే మనకు మొత్తం 26 సెషన్లు నిర్వహించినట్టు అక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. అందులో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఏపీ ప్రభుత్వం డిఎస్సి 2018 పరీక్షలపై అడుగడుగునా న్యాయపరమైన చిక్కులు ఎదురవుతున్నాయని ఇచ్చారు. మనకు జనవరి 31తో అంటే మనకు 4 డేస్ బ్యాక్ మనకు ఎగ్జామ్స్ క్లియర్ అయిపోయాయి. అక్కడ చూసుకున్నట్టయితే మొత్తం 7,907 పోస్టులకు ప్రభుత్వం ప్రకటన అయితే ఇచ్చింది. బట్ కాకపోతే మనకు అందులో పాఠశాల విద్యాశాఖకు సంబంధించి వచ్చేదైతే మనకు కేవలం 4,500 పోస్టులు, మిగిలిన కొన్ని కూడా మనకు డిఫరెంట్గా మనకు నోటిఫికేషన్స్ ఇవ్వాలి. బట్ కాకపోతే మనకు ఈ యొక్క గవర్నమెంట్ అయితే అన్నీ మిక్స్ చేసేసి మనకు ఇన్ని పోస్టులు ఉన్నట్టు మనకైతే 7,907 పోస్టులు ఉన్నట్టు మనకు నోటిఫికేషన్ విడుదల చేసింది. బట్ కాకపోతే అదైతే మనకు అన్ని పోస్టులు ఉన్నప్పటికీ మనకు పాఠశాల విద్యాశాఖకు సంబంధించి వచ్చేది మనకు కేవలం 4,500. మనకు చాలా 25,000 పోస్టులు ఖాళీ ఉంటే మనకు చాలా తక్కువ పోస్టులు వచ్చాయని చెప్పొచ్చు. దీనిపై కూడా కేసు వేశారు. సుప్రీంకోర్టుకి అయితే ఇన్ని చూపించారు. బట్ కాకపోతే తక్కువ ఇచ్చారని మనకు లాస్ట్ వీక్లో కూడా మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఏంటంటే అది సుప్రీంకోర్టు ఖాళీలన్నీ పూర్తి చేయాలనేది చెప్పింటే మనకు ఈ యొక్క గవర్నమెంట్ అయితే ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మేమైతే పూర్తి చేస్తామని చెప్పినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరి ఏం జరుగుతుందో చూడాలి. మరి ఇందులో కూడా మనకి ఇప్పుడు వచ్చిన డిఎస్సి కూడా మనకు ఫలితాలు అయితే విడుదలయ్యే అవకాశం చాలా లేటుగా అనిపిస్తుంది. అందులో మనకు గతాల్లో జరిగినటువంటి గత మంత్లో అంటే మనకు డిసెంబర్లో జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ వాటికి ఇంకా మనకు ఫైనల్ కీస్ అయితే రాలేదు. ఇంకా ఇనిషియల్ కీస్లోనే పెండింగ్లో ఉన్నాయి. కేవలం 3-4 దానిలకు మాత్రం మనకు ఈ యొక్క ఫైనల్ కీస్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఆ కొన్ని పేపర్లకు వాళ్ళు ఇంకా చేయలేదంటే మనకు ఇన్ని పేపర్లకు మరి ఎప్పుడు చేస్తారనేటువంటిది అయితే తెలియలేదు. మనకు ఏమైనప్పటికీ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మేము పూర్తి చేస్తామని అయితే గవర్నమెంట్ చెప్పింది. బట్ కాకపోతే ఇది ఎంతవరకు సాధ్యమవుతుందని వేచి చూడాల్సి ఉంది. ఇంకా మనం చూసుకున్నట్టయితే అక్కడ ఫలితాలు విడుదల కూడా అసాధ్యమని ఇచ్చారు మనం చెప్పుకున్నట్టే. ఇంకా మనం చూసుకున్నట్టయితే జీవో నెంబర్ 15, 16పై అభ్యంతరాలు అంటే కొన్ని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సవరణలు చేస్తూ మనకు జీవో అయితే విడుదల చేసింది ఒక 3 డేస్ బ్యాక్ అయితే మనకు గవర్నమెంట్ అయితే. బట్ కాకపోతే ఇప్పుడు విడుదల చేసి ప్రయోజనం అయితే ఏమి లేదని అందరు అభ్యర్థులు అంటున్నారు. అంటే ఆల్రెడీ మనకు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు విడుదల చేస్తే అప్పుడు లాస్ అయిన వారు మరి ఇప్పుడు తిరిగి రాయగలటువంటిది అయితే అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ డిఎస్సిపై న్యాయ పోరాటం కొనసాగిస్తామని అక్కడ ఇచ్చారు. న్యాయ పి నానాజీ AP DSC 2018 న్యాయ పోరాట బృంద సభ్యుడు. మరి ఎన్సిటి విరుద్ధంగా పరీక్షలు జరిగినట్టు అయితే మనకు తెలిసిందే. మనకు చాలా కొన్ని పేపర్ ఈజీగా వచ్చాయి, కొన్ని కష్టంగా వచ్చాయి. మనకు ఫస్ట్ 2 రోజుల్లో బాగా ఈజీగానే వచ్చాయి. మిగిలిన పేపర్లు రాసిన వరకు చాలా కష్టం వచ్చినటువంటి అభ్యర్థులు అయితే వాదిస్తున్నారు. మరి దీనిపై గవర్నమెంట్ ఏం చేస్తుంది? నార్మలైజేషన్ పద్ధతిని తీసుకొస్తుందా, లేదంటే కేవలం అలా ఆ విధంగానే ఫలితాలు విడుదల చేస్తున్నది అయితే మనకు తెలియదు. మనకు ఏమి చేయకుండా డైరెక్ట్ ఫలితాలు విడుదల చేసింది అనుకోండి, మనకు 18, 19 తేదీలు రాసిన వారికి జాబ్స్ అయితే వెళ్ళిపోతాయి. మిగిలిన వారు ఎగ్జామ్ రాసి కూడా వేస్ట్ అని చెప్పుకోవచ్చు. చాలామంది అయితే మ్యాక్సిమం ఎవరో చాలా హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు మాత్రం ఒకరిద్దరికి మాత్రమే జాబ్స్ వస్తాయి. మిగిలిన రోజులు రాసిన వారికి మ్యాక్సిమం ఎక్కువ జాబ్స్ అన్ని 90% అక్కడ వెళ్ళిపోతాయి. మరి నార్మలైజేషన్ పద్ధతిని తీసుకొస్తే కాస్తంత బెటర్ అనే చెప్పచ్చు. ఎందుకంటే మనకు సెంట్రల్ ఎగ్జామ్స్ అన్ని నార్మలైజేషన్ పద్ధతిలో మనకైతే తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి మనకు నార్మలైజేషన్ ఏమైనా తెస్తే కాస్త న్యాయం జరిగే అవకాశం ఉంది. లేదంటే మరి ఏం చేస్తారని చూడాలి. మొత్తం ఎగ్జామే క్యాన్సిల్ అవుతుందో అని చెప్పలేము. మనకు ఈ యొక్క కోర్టు ఏం చెప్తుందో అనేది మనం వేచి చూడాల్సి ఉంది. అందులో మనకి ఈ యొక్క టీం వారు, న్యాయ పోరాట టీం వారు అయితే మనకు నిన్న అంటే ఆదివారం రోజున మనకు ఈ యొక్క జేడి లక్ష్మీనారాయణ గారిని కలవడం జరిగింది, సిబిఐ మాజీ డైరెక్టర్. మరి ఆయన ఏం చెప్పారనేది, ఏ సలహాలు ఇచ్చారనేది మనకు తెలియదు. వారైతే అప్డేట్ అయితే ఏమి ఇవ్వలేదు. మరి వారు మరి అప్డేట్ ఇవ్వచ్చు. మరి అప్డేట్ ఇవ్వగానే మీకు అయితే తెలియజేస్తాను. మరి ఆయన చాలా హై ఆఫీసర్ కాబట్టి మనకు ఏం చెప్పారనేటువంటిది అయితే మనకు తెలియదు. అది తెలిసిన వెంటనే మనకైతే అప్డేట్ చేయడం జరుగుతుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క అప్డేట్. తర్వాత నెక్స్ట్ సాక్షి పేపర్లో ఏంటుందని మనం చూద్దాం ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే మనకి ఇక సాక్షి పేపర్లో మనకి ఏమి ఇచ్చారంటే చూడండి, అక్కడ కీలకమేంటి అని అయితే టైటిల్ ఇవ్వడం జరిగింది. అంటే కీకి సంబంధించి అక్కడ డిఎస్సి ముగిసిన ఇంతవరకు అనేక సబ్జెక్టులకు ప్రైమరీ కీలు, ఫిబ్రవరి చివరి నాటికి నియామక ఉత్తర్వులు ఇస్తామంటూ సుప్రీంలో ప్రభుత్వం అఫిడవిట్. మనకు తెలిసిందే, చెప్పుకున్నాం ఇంతకుముందే. ఆన్లైన్ పరీక్షలతో అభ్యర్థుల్లో గందరగోళం, ఇదైతే 100%. మరియు ఒకరోజు పరీక్ష రాసిన వారికి గరిష్టంగా 90% మార్కులు అయితే రావడం జరిగింది. అంటే మనకు మొదట్లో పరీక్షలు రాసిన వారికి, మరో రోజు రాసిన వారికి అయితే కేవలం 50 మార్క్స్తోనే పడిపోయినట్టు అక్కడ ఇచ్చారు, 50% మాత్రమే. ఎస్జిటి ప్రశ్నలు తీరిపోయిన అనేక అనుమానాలు, న్యాయం చేయాలంటున్న అభ్యర్థులు అయితే మనకు ఇక్కడ ఇచ్చారు. మరి ఇంకా మనం చూసుకున్నట్టయితే అక్కడ ఇంకొక టైటిల్ 10లో 4 పరీక్షలకి ప్రాథమికీలు, అంటే 10 కేటగిరీలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ జరిగితే కేవలం 4 కేటగిరీలకు సంబంధించిన ఎగ్జామ్స్ మాత్రమే ప్రైమరీ కీలు మాత్రమే విడుదల చేశారు. ఇంకా ఫైనల్ కీస్ కాదు, ప్రైమరీ విడుదల చేశారు అనేది అక్కడ ఇచ్చారు. ఇంకా మనం చూసుకున్నట్టయితే అక్కడ మనకు జనవరి 18 నుండి 31 వరకు సెకండరీ గ్రేడ్ టీచర్ అలాగే స్పెషల్ టీచర్ పోస్టులకు పరీక్షలు అయితే పూర్తి చేశారు. మనకు 31తో కంప్లీట్ అయిపోయాయి. మరి ఈ పరీక్షలకు మొత్తం 6,08,159 మంది దరఖాస్తు చేస్తే మనకు కేవలం 5,55,047 మంది మాత్రమే అప్లై అంటే రాశారు. దాదాపు మనకు 50,000 మంది అయితే పరీక్షకు హాజరు కాలేదు. అత్యధికంగా ఎగ్జిక్యూటివ్ పోస్టులకు 3,46,063 మంది దరఖాస్తు చేయగా 2,89,183 మంది అయితే మనకు పరీక్షకు అయితే హాజరయ్యారు. పరీక్షలు ముగిసిన వెంటనే ప్రాథమిక కీలను విడుదల చేయాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు 10 కేటగిరీల పోస్టులు school assistant, language, non language, post graduate, train graduate అలాగే టీచర్ కేటగిరీ పోస్టులకు మాత్రమే ప్రాథమిక కీలు అయితే విడుదలైనటువంటిది అక్కడ ఇచ్చారు.
ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇంకా అక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మిగతా సబ్జెక్టులకు సంబంధించిన ప్రాథమిక కూడా ఇంకా ఖరారైతే మనకి ఇంకా చేయలేదు. ఇక ఫైనల్ కీలును school assistant language, non language subject మాత్రమే ఇచ్చారు. అంటే మనకు చూడొచ్చు అక్కడ 4 మాత్రమే ఇచ్చారు అటువంటిది ఇచ్చారు. అలాగే ఫైనల్ కీలు ఖరారు చేసిన వాటిలో ఏ ఏ ప్రశ్నలకు ఏవి సరైన సమాధానాలు, తొలగించిన ప్రశ్నలు ఉంటే అవి ఏవి, రెండు సరైన సమాధానాలు ఉంటే ఆ ప్రశ్నలు ఏవి అనే సమగ్ర సమాచారాన్ని కూడా వెల్లడించాల్సి ఉంది. ఈ అంశాలను పాఠశాల విద్యాశాఖ పరిధిలోని రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ అంటే మనకు ఎస్సీఈఆర్టీ వారైతే మనకు చేయాలి. మరి షెడ్యూల్ ప్రకారం ఈ నెల 10న స్కూల్ అసిస్టెంట్ ఫలితాలు ప్రకటించి 13న మెరిట్ జాబితా, 15న ఎంపిక జాబితా ఇవ్వాల్సి అయితే ఉంది. అంటే మరి ఇంకా జస్ట్ మనకి ఇవాళ 4వ తేదీ అంటే మనకి ఇక మనకు ఎన్ని రోజులు ఉంది ఫ్రెండ్స్, జస్ట్ ఒక వారంలో మనకి ఈ యొక్క ఫలితాలు ఇచ్చేయాలి. 10 డేస్ లోపల మనకి ఈ యొక్క మెరిట్ ఇచ్చేయాలి. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఎస్జిటి కాదు ఇది, స్కూల్ అసిస్టెంట్ సంబంధించి అయితే మనకు అక్కడ ఇచ్చారు. కానీ ఇప్పటివరకు ఈ పోస్టులకు సంబంధించి ఫైనల్ కీలు కూడా విడుదల చేసిన వాటిపై ఒక స్పష్టత లేదు. టీజీటీ, పీజీటీ పోస్టులపైన కీలు ఇంకా విడుదల కాకపోగా principal, PT, music, craft, art, drawing post ప్రాథమిక కీలు రాలేదు. ఈ పోస్టులకు ఈ నెల 19, 23, 24 తేదీల్లో ఎంపిక జాబితాను ఇవ్వాల్సి ఉండగా ప్రాథమిక తుదికి ప్రక్రియ పూర్తి కాలేదు. మనకు కీలే ఇంకా మనకు క్లియర్ అవ్వలేదు ప్రాథమిక, అలాగే మనకు ఫైనల్ కీసు. అటువంటప్పుడు ఇంకా ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తారంటే అక్కడ ఇచ్చారు. మరి డిఎస్సి కోసం ఉద్యోగాలు వదులుకునేటువంటిది ఒక టైటిల్ ఇచ్చారు. మరి చాలామంది యొక్క డిఎస్సి ప్రిపేర్ అవ్వడం కోసం ఒక సంవత్సరం పాటు దాదాపుగా మనం చూసుకున్నట్టయితే టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే డిసెంబర్ 2017లో వచ్చింది. ఇప్పుడు మనకు ఫిబ్రవరి 2019 దాదాపుగా మనకు చూసుకున్నట్టయితే అంతకుముందు కూడా చాలామంది కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యారు. మనకు అంటే ఇంకా నోటిఫికేషన్ ఇస్తాం ఇస్తాం అనేటువంటిది దాదాపు ఒక 2 ఏళ్ల నుండి చాలామంది అభ్యర్థులు అయితే ఉద్యోగాలు మానేసేసి ఈ యొక్క ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అయినట్టు అక్కడ ఇచ్చారు. చాలా కాలం తర్వాత డిఎస్సి రావడంతో అభ్యర్థులు చేస్తున్న చిన్న చిన్న ఉద్యోగాలు వదులుకొని మరీ ఈ పరీక్షలకు ప్రిపేర్ అయ్యారు. అయితే ఆన్లైన్ విధానంలో ఈ పరీక్షలు నిర్వహించడంలో అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా పరీక్షల తీరుపై కూడా వారిలో అనేక అనుమానాలు నెలకొన్నాయి. గతంలో ఈ పరీక్షలను ఓఎంఆర్ ప్రశ్నపత్రాలు ఒకే రోజులో ఆయా కేటగిరీల పోస్టులకు ముగించేవారు. కానీ ఆన్లైన్ పరీక్ష కావడంతో ఒక సబ్జెక్టు పరీక్ష పేపర్ ఒకటికి మించి ఎక్కువ రోజుల్లో నిర్వహించారు. ఒక రోజు పరీక్ష రాసే వారికి గరిష్టంగా 90% మార్కులు వస్తే మరొక రోజు రాసిన వారికి కేవలం 50% మార్కులే వచ్చాయని, దీనివల్ల ప్రశ్నలు సులభంగా ఉన్న రోజున పరీక్ష రాసిన వారికి లాభం చేకూరుతుండగా మిగతా రోజుల్లో రాసిన వారు నష్టపోతున్నారు అనేటువంటిది ఇచ్చారు. నెక్స్ట్ అర మార్క్ తేడాతో పోస్టులు కోల్పోయే ప్రమాదం ఉందని, అర మార్క్ కూడా కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు టెట్ వెయిటేజ్ తీసుకున్నట్టయితే జస్ట్ పాయింట్స్లో కూడా వెళ్ళే అవకాశం ఉంది, 0.1, 0.2లో కూడా మనకు. మరి అక్కడ చూసుకుంటే అర మార్క్ తేడాతో పోస్టు కోల్పోయే ప్రమాదం ఉందని, ఇలాంటి సమయంలో సెషన్కు సెషన్కు మధ్య 15 నుంచి 20 మార్కులు తేడా ఉండడంతో వేలాది మందికి నష్టం వాటిల్లుతుందని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఈసారి బీఈడీ చేసిన వారికి ఎస్జిటి పోస్టులకు అవకాశం కల్పించడంతో వారికి టెట్కమ్ టీఆర్టీ నిర్వహించారు. మరి నార్మలైజేషన్ ప్రక్రియ చేపట్టినా కొందరికి నష్టం తప్పదని టెట్కమ్ టీఆర్టీలోనే చేస్తున్నారని, డిఎస్సిలో అలా చేయకపోవడం వల్ల కూడా కొందరికి నష్టం తప్పదంటున్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు నార్మలైజేషన్ ప్రక్రియ చేస్తే మనకి ఏమన్నా కాస్తంత బెటర్ ఉంటుంది. బట్ కాకపోతే అలా చేయడం కూడా చాలామందికి నష్టమైనది ఇచ్చారు. మరి ఏదేమైనప్పటికీ మనకు డైరెక్ట్ ఫలితాల కన్నా కాస్త నార్మలైజేషన్ చేసినట్టయితే ఏదో కొద్ది మంది కన్నా కాస్త మేలు అయితే జరిగినట్టు ఉంటుంది. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని చూడాలి. మనకు ఈ మంత్ లోపల మనకు ఏదన్నా న్యూస్ వస్తుందేమో చూడాలి. ఈ మంత్ ఎండింగ్ కల్లా మనకు మ్యాక్సిమం చాలా వరకు ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోవాలి. మరి ఏమున్నప్పటికీ మార్చ్ ఎండింగ్ లోపల మనకి ఏమన్నా పోస్టింగ్స్ కానీ మొత్తం అయితే అన్నీ కంప్లీట్ అయిపోవాలి. లేదంటే మనకి ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి మరి పెండింగ్ పడిపోతాయి. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముఖ్యంగా క్లియర్ కావాల్సింది కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి అవి క్లియర్ అయ్యే వరకు అయితే మనకి ఎటువంటి ఈ యొక్క జాబ్స్ అయితే ప్రొవైడ్ చేయరు. ఫలితాలు కూడా మనకు స్టే వచ్చిందని కూడా ఫలితాలు కూడా విడుదల చేయరు. దీనిపై మరి కీ అబ్జెక్షన్ సంబంధించి ఇంకా మనకు ఇక్కడ లింక్ అయితే పెట్టలేదు. లింక్ పెట్టగానే నేను అప్డేట్ తెలియజేస్తాను. మరి చాలా అయితే అవుట్ ఆఫ్ సిలబస్, అలాగే ఇంగ్లీష్ సంబంధించి కానీ సైకాలజీ అలాగే పర్స్పెక్టివ్ చాలా వరకు అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చాయి. మనకి ఎక్కడ ఏ అకాడమిక్ బుక్స్లో కూడా లేవు. కాబట్టి అటువంటి వాటిపై ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అబ్జెక్షన్ అయితే రైజ్ చేయండి. ఏ సెషన్లో ఏ ప్రశ్నలు రైజ్ చేయాలంటే ఉండదు. ఒకవేళ వీడియో ట్రై చేద్దాం ఫ్రెండ్స్. మనకు ఈ యొక్క లింక్ అయితే ప్రొవైడ్ చేయగానే ఇంకా సైన్స్ సోషల్ సంబంధించి చూసుకున్నట్టయితే మ్యాక్సిమం 9 to 10 questions అడిగారు. బట్ కాకపోతే అక్కడ సిలబస్లో మెన్షన్ చేయకపోయినప్పటికీ మనకు ఒక చిన్న పాయింట్ అయితే అక్కడ మెన్షన్ చేశారు. అదేంటంటే డిఫికల్ట్ లెవెల్ అప్ టు 10th అని ఇచ్చారు కాబట్టి ఆ ఒక్క పాయింట్తో మనం ఏం చేయలేము. కాబట్టి సైన్స్ సోషల్ అయితే మనం వదిలేసినప్పటికీ అవి క్వశ్చన్స్ అయితే మనకు అకాడమిక్ టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి. ఏ క్వశ్చన్ కూడా బయటకు వెళ్ళలేదు. సైన్స్ సోషల్ సంబంధించి అకాడమీ బుక్లోనే ఇచ్చారు కాబట్టి మనం ఏం చేయలేము దానికి సంబంధించి. ఇక మనం ఇంగ్లీష్ సంబంధించి పోయెట్స్ నావెల్స్ సంబంధించి అయితే మనకి ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. అవి అప్ టు ఇంటర్ వరకు కూడా మనకైతే చాలా లేవు కాబట్టి అక్కడ దానిపైన ట్రై చేయొచ్చు. అలాగే ఈ యొక్క సైకాలజీకి సంబంధించి కూడా మనం చూసుకున్నట్టయితే చాలా వరకు మనకు అకాడమిక్ బుక్స్లో కూడా లేవు. ఎక్కడ కూడా అక్కడ మనకి డిఈడీలో లేవు, బీఎడ్లో కూడా లేవు. కాబట్టి మనకు దీనిపై కూడా కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. మరి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించి ప్రామాణికమైన పుస్తకం అయితే మనకు సరిగా లేదు. ఇది కూడా ఒక తెలుగు అకాడమీ బుక్ ఉంది కానీ బట్ కాకపోతే అందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ అయితే చాలా వరకు ఏవి రావలేదు. మరి ఎక్కడి నుండి ఇచ్చారనుకుంటుంది మరి వారికే తెలియాలి. మరియు డైట్లో కూడా ఒక పేపర్ ఉన్నప్పటికీ చాలా వరకు మ్యాటర్ అయితే అందులో లేదు. బట్ కాకపోతే ఎక్కువ క్వశ్చన్లు అందులో కూడా మనకు ఓన్గా ఇవ్వడం జరిగింది. బట్ కాకపోతే ఎక్కడి నుండి ఇచ్చారనుకుంటే మనకు తెలియదు. బట్ కాకపోతే వీలైనంత వరకు వాటిపై కూడా రైజ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఆ అప్డేట్ అయితే ఇంకా రాలేదు, అప్డేట్ అని తెలియజేస్తాము. ఎప్పుడు న్యూస్ అయితే ఇది యొక్క డిఎస్ సంబంధించి. మరి మొత్తానికి అయితే మనకి మొత్తం ఓవరాల్ చూసుకున్నట్టయితే ఈ యొక్క ఫలితాలు అయితే లేట్ అయ్యేటట్టు ఉన్నాయి. మనకు ఈ యొక్క కేసులు అయితే క్లియర్ అయ్యే వరకు మనకు ఎటువంటివి వచ్చేటట్టు లేవు. బట్ కాకపోతే అందులోపల ఆ కేసు ఫలితాలు పెండింగ్ ఉన్నటువంటి సంబంధించి మనకు ఈ యొక్క కోర్టుపై మనకు అప్డేట్ వచ్చేలోగా ఈ గవర్నమెంట్ అనేది మనకు ఈ యొక్క ప్రాథమిక కీ విడుదల చేసి తర్వాత ఈ యొక్క ఫైనల్ కీ కూడా క్లియర్ చేసి పెట్టుకుంటే మనకు ప్రాసెస్ స్పీడప్ అయ్యే అవకాశం ఉంది. మరి ఇంకా గవర్నమెంట్ అయితే ఇప్పుడు మనకు కంప్లీట్ అయిపోయి దాదాపు 5 రోజులు అవుతుంది. మరి ఇప్పటికి కూడా మనకైతే మన గవర్నమెంట్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేదు ఈ యొక్క కీస్ పైన.
మరి ఏం చేస్తుందని చూడాలి. మనకి ఈ యొక్క ఎగ్జిట్కి సంబంధించి మరి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి అయితే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. బట్ వాళ్ళకి ఫలితాలు అంటే లేట్ అయ్యాయి. బట్ ఈ యొక్క ఎగ్జిట్కి సంబంధించి ఈ యొక్క ఎన్ని సెషన్లో ఎగ్జామ్ నిర్వహించారు కాబట్టి మనకు ఒక సెషన్లో ఈజీ, ఒక సెషన్లో కష్టం అయితే రావడం జరిగింది. కాబట్టి దీనిపై ఏం చేస్తుంది గవర్నమెంట్ ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు, ఏ సమాధానం ఇవ్వలేదు. ఎక్కడా కూడా ఈ పేపర్స్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ వస్తున్నా కూడా గవర్నమెంట్ నుండి ఎటువంటి అప్డేట్ లేదు. మరి ఏం జరుగుతుందని వేచి చూడాల్సి ఉంది. ఏదైనా అప్డేట్ రాగానే మన ఛానల్ తెలియజేస్తాము. మరి మా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి అప్డేట్స్ కోసం. Okay friends, thank you. Next కలుద్దాం. జై హింద్.